ఎవరైనా జైలు జీవితం అంటే భయపడతారు. ఒకటి పరువు పోతుందని, జైలు నుంచి బయటకి వచ్చాక సమాజాన్ని ఎదుర్కోవడం ఎలా అని. ఆంధ్రప్రదేశ్కు ముఖ్యమంత్రిగా ఐదేళ్లు పనిచేసిన జగన్మోహన్ రెడ్డి మాత్రం జైలు జీవితం ఏదో సినిమా ట్విస్ట్లా, అదేదో జీవితంలో ప్రమోషన్లా మాట్లాడతారు. జైలుకు వెళ్లడం, తిరిగి రావటం అంటే ఆయన దృష్టిలో అత్యంత సాధారణం. పార్టీ కార్యకర్తల సమావేశంలో కార్యకర్తలను ఉద్దేశించి జగన్మోహన్ రెడ్డి మాట్లాడిన మాటలు చాలా సింపుల్గా ఉంటాయి. జైలుకు వెళ్లి రావడం ఆయనకు కలిసొచ్చిందో ఏమో తెలియదు కానీ జైలుకు వెళ్లడం, తిరిగి రావటం పట్ల ఆయనకున్న అభిప్రాయం వింటే మైండ్ బ్లో అవటం ఖాయం. అంటే జగన్మోహన్ రెడ్డి జైలు జీవితం పట్ల గుండె ధైర్యం ఉంది అనుకోవాలా, ఆయనలో తెగింపు ఉందని అనుకోవాలా, లేక జగన్ ఇంతేలే అనుకోవాలా? ఎవరికీ అర్థం కాదు. ఎవరైనా ఇంటి ముందు పోలీస్ వాడు, అంతెందుకు రోడ్డు మీద ట్రాఫిక్ పోలీస్ బండి ఆపితేని పక్కన తెలిసిన వాళ్ళు ఉన్నారేమో అని సిగ్గుతో చేస్తాం. అలాంటిది ముఖ్యమంత్రి హోదాలో పనిచేసిన జగన్మోహన్ రెడ్డి జైలు గురించి మాట్లాడే మాటలు ఎలా అన్వయించుకోవాలో అర్థం కాదు. అదేంటో చూద్దాం.
అన్నటివి ఎల్లకాలం ఉండవు. ఎవరికి ఏ కష్టం వచ్చినా కూడా నా కథ గుర్తు తెచ్చుకోండి. పదహారు నెలలు నన్ను జైల్లో పెట్టినారు. నా మీద కేసులు వేసింది కూడా మళ్ళీ ఎవరో కాదు, అటు కాంగ్రెస్ ఇటు తెలుగుదేశం. ఎవరు పిటిషనర్స్ అంటే అటు కాంగ్రెస్ ఎమ్మెల్యేలు, ఇటు తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నాయకులు. కేవలం రాజకీయంగా ఎదుగుతున్నాను అని ఒకే ఒక కారణంతో దొంగ కేసులు బనాయించారు. పదహారు నెలలు జైల్లో పెట్టినారు. కానీ ఏమైంది? బయటికి రాలా, ముఖ్యమంత్రి కాలా. ప్రతి ఒక్కరు ఇది గుర్తు పెట్టుకోండి. ఎవరికైనా ఇంతే. మహా చేస్తే వీళ్ళు ఏం చేయగలుగుతారు? దొంగ కేసులు పెడతారు, కాదండంలా బెదిరిస్తారు, కాదండంలా మహా అయితే మూడు నెలలు లోపల పెడతారు, అది కాదండంలా. కానీ ఏం చేస్తారు? మూడు నెలల తర్వాత మళ్ళా వస్తాం, రెట్టించిన ఉత్సాహంతో మళ్ళా పనిచేస్తాం.